Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ బాడీ చేంజెస్ పార్ట్. అంటే బాడీలో ఏమేం చేంజెస్ అవుతాయి, దానివల్ల హెయిర్ మనకి ఎక్కడెక్కడ ప్రాబ్లం అవుతుంది అనేది ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇది మెయిన్ బల్బ్, అంటే హెయిర్ యొక్క స్టార్టింగ్ అన్నమాట. ఈ హెయిర్ యొక్క స్టార్టింగ్ లో మీకు కనిపిస్తుంది బ్లడ్ వెజల్స్ కనిపిస్తున్నాయి కదా. సో బ్లడ్ వెజల్స్ లో ఏదైనా డిఫిషియన్సీ ఉంది, బ్లడ్ క్వాలిటీ అనేది మంచిగా లేదు అని అంటే హెయిర్ సరిగ్గా పెరగదు. హెయిర్ లో ఒక సైకిల్ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఏంటి అని అంటే గ్రోత్ సైకిల్. అంటే దానికి మెడికల్ టర్మినాలజీ ఉంది, మీకు అర్థం అవ్వడం కోసం 3 సింపుల్ వర్డ్స్ తో మనం దీన్ని అర్థం చేసుకుందాం. ఫస్ట్ దీన్ని గ్రోత్ సైకిల్ అని అంటారు, ఆర్ గ్రోత్ ఫేజ్ అని అంటారు. సెకండ్ ని రిగ్రెషన్ ఫేజ్ అని అంటారు. థర్డ్ ని హెయిర్ ఫాలింగ్ ఫేజ్ అని అంటారు, ఆర్ ఫాలింగ్ ఫేజ్ అని అంటారు. ఈ గ్రోత్ ఫేజ్ ఏదైతే ఉందో, మంచిగా బ్లడ్ సప్లై ఉంది, అంత మంచిగా ఉందంటే 2 to 8 years బట్టి మనకు one single strand of hair అనేది గ్రో అవుతుంది. అది గ్రో అయిన తర్వాత 2 to 3 months వరకు రిగ్రెషన్ ఫేజ్ లో ఉంటుంది. అంటే అటు తగ్గిపోకుండా అటు పడిపోకుండా ఉండే మధ్యలో స్టేజ్ అన్నమాట. ఈ 2 to 3 months అయిపోయిన తర్వాత హెయిర్ ఊడిపోతుంది. సో అది పడిపోయిన తర్వాత మళ్ళీ కొత్త హెయిర్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఓవరాల్ గా అసెస్మెంట్ చేసుకుంటే హెల్దీ ఇండివిజువల్స్ లో 80% గ్రోత్ ఫేజ్ లో ఉండాలి, 5 to 10% అనేది మనకి రిగ్రెషన్ ఫేజ్ లో ఉండాలి, మిగతా 5 to 10% అనేది ఫాలింగ్ ఫేజ్ లో ఉండాలి. అంటే హెయిర్ ఫాల్ అవడం నార్మలే, కొత్త హెయిర్ రావడం కూడా అంతే నార్మల్. కానీ ఏదైనా చెప్పిన కాజెస్ are risk factors వల్ల ఈ గ్రోత్ ఫేజ్ అనేది 80% ఆఫ్ the hair లో ఉండాల్సింది 50%కి పడిపోయినా, అంతకన్నా తక్కువ పడిపోయినా, రిగ్రెషన్ ఫేజ్ are ఈ హెయిర్ ఫాలింగ్ ఫేజ్ అనేది 20% కన్నా ఎక్కువ అయిపోయినా కూడా హెయిర్ ఫాల్ కింద కన్సిడర్ చేస్తారు. మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, లేదంటే ఫీమేల్ హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ దాంతో పాటు హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, మంచి క్యూర్ కోసం కనుక మీరు వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the option. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. మీరు దగ్గరలో ఉన్న బ్రాంచ్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి విజిట్ అవ్వండి. లేదు మీకు అవ్వట్లేదు, దూరంగా ఉన్నారంటే ఆన్లైన్లో మనకి 2 రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది. సో ఈ ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మేమేమైనా కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ మిమ్మల్ని అడుగుతాము, మీరు చేయించుకొని మాతో షేర్ చేయొచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్కి డైరెక్ట్గా మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time పడుతుంది, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మనకి టైం పడుతుంది. మీరు మాతో కన్సల్ట్ అవ్వాలి, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నంబర్ ద్వారా WhatsApp కానీ మెసేజ్ కానీ కాల్ కానీ చేసి కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే Website www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతున్నారు, లేదు అంటే thyroid, arthritis, female health problems దేంతో అయినా సఫర్ అవుతూ హెయిర్ ఫాల్ కూడా ఒక ఇష్యూ అని అనుకోండి, మీరు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫీమేల్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు, థైరాయిడ్, ఆర్థరైటిస్తో సఫర్ అవుతున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకు వచ్చిన హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఆల్రెడీ మేము ట్యాకిల్ చేసాం, మంచి సక్సెస్ రేట్ ఉంది ఒకటి. సెకండ్ థింగ్ వచ్చేసి treatment options. No transparent treatment అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి ఇవాల్యుయేట్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. పర్సనల్ కేర్, పర్సనల్ కేర్ అంటే ఏంటి? మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, మీ హోలిస్టిక్గా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నిటి మీద మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ 3 principles, highest success rate, transparent treatment and personal care ఫిడికస్లో top నాచ్లో ఉంటాయి. సో మీరు కనుక క్యూర్ కోసం చూస్తూ ఉంటే opt for Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.